మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో శృంగవరపుకోట నియోజకవర్గంలో పదకొండు కోట్ల రూపాయలతో రెండు రహదారుల నిర్మాణానికి జిల్లా collector doctor B R Ambedkar, Visakha M P Sri Bharat, M L C Kolla Lalitha Kumari, M L C Indukuri Raghuraju శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ పనులను ఉగాది నాటికి పూర్తి చేయనున్నారు. వేపాడ మండలం కరకవలస నుంచి మారిక గ్రామానికి ఏడు కోట్ల రూపాయల నిధులతో ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు నిర్మాణానికి మారిక గ్రామం వద్ద శుక్రవారం శంకుస్థాపన చేశారు. అలాగే ఎస్కోట మండలం రేగ పుణ్యగిరి ఇతర గిరిజన గ్రామాలకు పుణ్యగిరి నుంచి నాలుగు కోట్ల రూపాయల ఉపాధి హామీ నిధులతో మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి పుణ్యగిరి కొండ వద్ద శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ ఈ గ్రామమే కాదు, బహుశా మిగతా గ్రామాల్లో కూడా గ్రౌండ్లో విఆర్ఓ సర్వే చేయకుండా కూడా భూమి రికార్డు పేర్లు మారిపోతున్నాయి అనేది ఒక ఆరోపణ వస్- వచ్చింది. మీరు అది స్పష్టంగా ఎవరి పేరు మారింది, ఎప్పుడు మారింది అని రాసి నాకు ఇవ్వమని అడిగాను. అది అడిగిన తర్వాత మనము దాని మీద ఇన్వెస్టిగేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొకరు లెగిసి ఏమన్నారంటే, తాతల పేరు మీద, తండ్రుల పేరు మీద ఉన్న భూములు వాళ్ళు చనిపోయిన తర్వాత న్యాచురల్గా వాళ్ళ హెయిర్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి, కానీ పాస్బుక్లు ఇష్యూ చేయట్లేదు అని. దానికి ఇప్పుడు నేను జవాబు చెప్పబోయాను. ఇలా కొందరు చేసే తప్పు వల్ల ఈ రికార్డులు మార్పిడి చేసేటప్పుడు మిగతా ప్రభుత్వ అధికారులు భయపోయి భయపడిపోయి అర్హులకు కూడా వాళ్ళు చేయడానికి భయపడుతున్నారు. తీసుకొచ్చాం, వెళ్ళిపోదాము మన ఇనాగ్రేషన్కి. Thank you.